అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పరిస్థితి జూబ్లీ బస్టాండ్ అయింది. కేటీఆర్ అని ఎమ్మెల్యేస్ ఓ ఊరి పట్వారీ అయిన పొరుగుర్ల అనామకుడే అన్నట్టు బీఆర్ఎస్ పార్టీల బిందాసుగున్న ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరినాక ఎటుగానోళ్ళు అయిండ్రు. కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న కాంగ్రెస్ వాళ్ళమని ధైర్యంగా చెప్పుకునే తాకత్ ఇళ్ళకు లేదు. వాళ్ళు మా పార్టోళ్ళు అని చెప్పుకునే ధైర్యం కాంగ్రెస్ వాళ్ళకు లేదు. రొంటుకు జడ్డ రేవల్ లెక్క అయింది ఆ పార్టీ ఫిరాయించిన వాళ్ళ పరిస్థితి దుస్థితి అని వార్తలు పెడతాండు కేటీఆర్ సారు. తేలుగుట్టిన దొంగ లెక్క అయింది కదా పార్టీ ఫిరాయించిన వాళ్ళ పరిస్థితి అని సురుకులు పెడతాండు కేటీఆర్ సారు. దమ్ముంటే వాళ్ళని కాంగ్రెస్ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ వాళ్ళు ప్రకటించాలని డిమాండ్ చేసిండు. ఫిరాయించిన వాళ్ళు కూడా నియతగల్లోళ్ళే అయితే కాంగ్రెస్లో చేరినమని బహిరంగంగా చెప్పుకోవాలని అనబట్టిండు. చెప్పలేరు, చెప్తే అనర్హత వేటు పడుతుందన్న భయం పుచ్చుకున్నదని తెలుసు. ఇప్పుడు పార్టీ మారిన వాళ్ళ పరిస్థితి జూబ్లీ బస్టాండే అయింది, అటు ఇటు కాకుండా అయిపోయిందని కర్రు కాల్చి వాతలు పెట్టిండు కేటీఆర్ సారు.
మాట్లాడుతుంటే ముఖ్యమంత్రి అంటాడు, ఇగో ఆ అక్కలను నమ్ముకుంటే నీ బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అన్నాడు. నన్ను ఏదో అక్కలను ఇన్సల్ట్ చేసుకుంటా ఆడబిడ్డలను అవమానించుకుంటా ఇష్టం వచ్చినట్టు ఒర్లిండు. ఇలా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి, చెప్పు దమ్ముంటే, నువ్వే చేర్చుకున్నావు కదా ఇంటింటికి తిరిగి పది మందిని, ఇలా ఏమైంది వాళ్ళ బతుకు? జూబ్లీ బస్ స్టాండ్ అయింది. ఆ పది మంది ఎమ్మెల్యేల బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అయింది. నువ్వు కాదని పడుతుంది, మేము కాదని పడబట్టి రేపు ప్రజలు కూడా చీకొడతారు, బుద్ధి పక్కా చెప్తారు.
నిజానికి కేటీఆర్ సార్ అనకున్నా కూడా పార్టీ మారిన వాళ్ళ పరిస్థితి అయితే దారుణంగా ఉన్నది. తలుపులేసుకొని ఏడ్చే కథ అవుతుందట. నియోజకవర్గంలో నిండుగా ఏ పార్టీ కండు వేసుకొని తిరగలేని గతి పట్టింది. బయటకు పోతే మీడియా వాళ్ళు ఏ పార్టీ లీడర్ మీరు అని నిలదీస్తుండ్రని లోపట లోపట గుమిలిపోతుండ్రట. కానీ మీదకు చూడ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుండ్రని గుసగుసలు పెట్టుకుంటుర్రట పార్టీ మారిన ఎమ్మెల్యేల గురించి ఎరికైనోళ్ళు.